యేసు పేతురు ఇంటికి వచ్చెను. యేసు పేతురు ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో జ్వరంతో బాధపడుతున్న అత్త మంచం మీద పడి ఉంది. అప్పుడు యేసు ఆ జ్వరాన్ని గద్దించినప్పుడు ఆ జ్వరము ఆ అత్తను విడిచిపెట్టి పోగా ఆమె లేచి ఏం చేసిందట? ఉపచారము లేక పరిచారము చేసింది. ఆ ఇంట్లో యేసు ఉన్నాడు కాబట్టి ఆ ఇంట్లో ఏం జరిగింది చెప్పండి? అద్భుతం జరిగింది. అర్థమవుతుందా సహోదరి సహోదరుడా? నీ ఇంటిలో యేసు ఉంటే ఆయన ఉండటమే ఒక అద్భుతం, మర్చిపోకండి. యేసు నీ ఇంటిలో ఉండడమే చెప్పండి ఏమిటో అద్భుతం. ఆ పడవల్లో పేతురు కొంతమంది వెళ్ళి రాత్రంతా చేపలు పట్టే ప్రయత్నం చేశారు. చేపలు దొరికినాయా? దొరకలా. తిరిగి ఖాళీ అయిపోయిన పడవలతో, ఖాళీ అయిపోయినటువంటి వలలతో, ఖాళీ అయిపోయిన కడుపులతో, నిరాశ నిస్పృహతో గట్టుకొచ్చి చెత్త చెదారం అంతా వలల్లో నిండిపోతే క్లీన్ చేసుకుంటూ ఉంటే యేసుక్రీస్తు పేతురు యొక్క నావను కొంచెం లోపలికి తోయమని అడిగి ఆ నావలో కూర్చొని యేసయ్య వారికి బోధించటం ప్రారంభించాడు. వాళ్ళు వచ్చిందేమో స్వస్థతల కోసం, కానీ యేసయ్య ఏం చేశాడు? బోధించి పంపించాడు. వాక్యాన్నే బోధించటానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. అది ప్రధానంగా యేసు వచ్చిన కారణం. అదే సమయంలో మనిషికున్న అవసరాలు తీర్చే దేవుడు కాబట్టి వారికున్న అవసరంలో ప్రధానమైంది శరీర సంబంధమైన అవసరాలు, ప్రధానమైంది ఆరోగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రయత్నం చేశాడు. కానీ అదే సమయంలో ప్రజలు ఆత్మ సంబంధమైనటువంటి రక్షణను గూర్చి, రక్షణ వాక్యము గూర్చి పట్టించుకోకుండా స్వస్థతే కావాలని చెప్పి కూడా పడుతుంటే యేసయ్య చాలు బాబు చాలు, నేను సువార్త ప్రకటించుకోవాలని చెప్పి వాళ్ళని అక్కడ ఆపేసి ఆయన వెళ్ళిపోయాడు. అది కూడా మనం చూసాం. ఆయన మీద పడుచూ ఉన్నప్పుడు ఆ పడవలో కూర్చొని కొంచెం నీళ్ళల్లోకి వెళ్ళి ఏం చేశాడు? వాక్యము బోధించి చాలించిన తరువాత పేతురుతో అన్నాడు, లోతుకు పంపించు, నీ పడవను లోతుకు పంపించు. వలలు వేయగా వలలు పిగిలిపోయేంతగా, పడవలు మునిగిపోయేంతగా అద్భుతం జరిగిందా జరగలేదా? కారణం ఏమిటి? ఆ పడవలో యేసు కూర్చోవడమే ఒక అద్భుతం. ఎందుకని? అక్కడ చాలా పడవలు ఉన్నాయండి, కానీ పేతురు పడవనే యేసయ్య ఏర్పరచుకున్నాడు. ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ఉన్నారండి. ఈ నూట నలభై కోట్ల మందిలో యేసు నిన్ను ఏర్పరచుకోవడం అద్భుతం.
యేసు నిన్ను రక్షించటం మహా అద్భుతం. యేసు నిన్ను తన కొడుకుగా కూతురుగా అంగీకరించి పరలోక వారసునిగా వారసురాలుగా మార్చుకోవడం చెప్పండి ఏంటో అన్నిటికంటే మహా అద్భుతం. ఆ యేసు నీ హృదయంలో అడుగు పెట్టడం, నీ జీవితంలో అడుగు పెట్టడం అన్నిటికంటే బహు అద్భుతం. మర్చిపోకండి. అందుకే చెప్తున్నా, ఎప్పుడైనా సైతాన్ వచ్చి ఏం చేశాడు దేవుడు, ఏం చేశాడు దేవుడు, ఏం చేశాడు దేవుడు, ఏం చేశాడు దేవుడు అంటే చెప్పో, నూట నలభై కోట్ల మంది ఉన్న ఈ దేశంలో నా గుండెల్లో యేసు అడుగు పెట్టటమే మహా అద్భుతం. నా నన్ను గుర్తించటమే మహా అద్భుతం. నన్ను రక్షించటం మహా అద్భుతం. నా పాపములు క్షమించటం మహా అద్భుతం. నా ఇంటి దైవముగా ఆయన కొనియాడబడ్డం, కొలవబడ్డం మహా అద్భుతం. కానీ మనకు మిగిలేది మాత్రం నూతన యెరూషలేము. మనకు మిగిలేది మాత్రం నిత్య జీవము, పరలోక రాజ్యము. ఇది మన విశ్వాసము. కాబట్టి ఆనందించండి. మళ్ళా చెప్తున్నా, ఆనందించండి. అది మీ జీవితంలో నా జీవితంలో తరగని భాగ్యం. కపెర్నహూముకు మళ్ళా వచ్చాడు. వచ్చి ఆ ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు అడుగుతున్నా, అది ఎవరి ఇల్లు అయి ఉంటుందో చెప్పండి. అది పేతురు యొక్క ఇల్లండి. ఎందుకని యేసుక్రీస్తుకు సొంతంగా ఇల్లు లేదు. కపెర్నహూములో ఉన్నదెవరు? పేతురు. అంతకుముందు ఆ ఇంటికే వచ్చాడు. బేతనీ గ్రామానికి వెళ్ళాడు అనుకోండి, ఎవరింటికి వెళ్ళేవాడు? మార్తా మరి ఇంటికే వెళ్ళేవాడు. ఆ ఇంట్లోనే ఉండేవాడు. ఇప్పుడు కపెర్నహూములో ఎవరింట్లో ఉంటున్నాడు? పేతురు ఇంట్లో ఉంటున్నాడు. పేతురు ఇంట్లో అంతకుముందు యేసయ్య ఏం చేశాడు? ఒక అద్భుతం చేశాడు. ఏమిటి ఆ అద్భుతం? రోగంతో ఉన్న పేతురు అతను బాగు చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఆ ఇంట్లోకే యేసయ్య వచ్చాడు. యేసయ్య ఆ ఇంట్లో ఉన్నాడు అని చెప్పి ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసిపోయిందట. ఏమని తెలిసింది చెప్పండి? యేసు ఆ ఇంట్లో ఉన్నాడు అని చెప్పి చుట్టుపక్కల అందరికీ తెలిసిందట. ప్రశ్న, యేసు నీ ఇంట్లో ఉన్నాడు అని మీ పక్కింటి వాళ్ళకి తెలుసా? చెప్పం కదండి. అసలు మేము క్రైస్తవులను కూడా వాళ్ళకి తెలియదండి. ఏ ఎందుకని? అంతా పాలిథిన్ కవర్లో పెట్టేస్తామండి. ఏమిటి పాలిథిన్ కవర్లో పెట్టేది చెప్పండి? బైబుల్ని పాలిథిన్ కవర్లో పెట్టి, సంచుల్లో పెట్టి సంచుల్లో పెట్టి ప్రార్థన చేద్దాం అని అన్నాను అనుకోండి, శబ్దాలు ఏ శబ్దాలు ఏ శబ్దాలు చెప్పండి? కవర్లు, బ్యాగులు, ఆ శబ్దాలు, మడత పెట్టడాలు. ఈరోజు దురదృష్టం ఏమిటయ్యా అనంటే, నువ్వు క్రైస్తవుడు అని, నీ ఇంట్లో యేసు ఉన్నాడని నీ పక్కింటి వాడికి తెలియదే.
ఎదురింటోడికి తెలియదే, వెనకింటి వాళ్ళకి తెలియదే, పైన ఉన్నటువంటి వాళ్ళకి తెలియదే, అపార్ట్మెంట్లో అయితే పై వాళ్ళకి తెలియదే, కింద వాళ్ళకి తెలియదే. నువ్వు క్రైస్తవుడివా? ఎందుకు నీ విశ్వాసాన్ని దాచిపెడుతున్నావు? ఈరోజు నీ జీవితంలో నువ్వు ఖచ్చితంగా నమ్మాల్సిన అద్భుతం ఏంటో తెలుసా? యేసు నా జీవితంలో ఉండటమే అద్భుతం, నా గృహంలో ఉండటమే అద్భుతం. ఈ అద్భుతాన్ని తక్కువ చేయొద్దమ్మా. క్రీస్తును నేను కలిగి ఉండటమే మహా అద్భుతం, మహా ఐశ్వర్యం అని నేను నమ్ముతున్నాను అన్నవారు మీ హస్తాన్ని ప్రభు చూపించండి. యేసయ్యా, నాతో పాటు నా ఇంటికి కూడా రా అయ్యా, నాతో పాటు నా ఇంటిలో కూడా అడుగు పెట్టయ్యా. నా గృహంలో నువ్వు లేకపోతే ఏం ప్రయోజనం నాయన? నీ ప్రేమ, నీ సమాధానం, నీ సంతోషం, నీ సఖ్యత నాయన మా ఇంట్లో లేకపోతే, మా చుట్టూ ఉన్న వాళ్ళే నాయన నువ్వు మా ఇంట్లో ఉన్నావని గుర్తించకపోతే నా ఆత్మీయత ఏ పాటిది నాయన? నా క్రైస్తవ్యం ఏ పాటిది నాయన? అయ్యా, ఆనాడు పేతురు ఇంట్లో నువ్వు ఉంటే అందరికీ తెలిసిపోయింది అయ్యా. అలాంటి గృహంగా నా గృహాన్ని మార్చయ్యా. క్రీస్తు ఉన్న గృహము, దేవుడు నివసించే గృహము అని నాయన నా ఇల్లు ఉండాలయ్యా. నా ఇంట్లో నీ యొక్క ప్రసన్నత ఉండాలి, నీ ఆరోగ్యం ఉండాలి, నీ ఆనందం ఉండాలి, ఆర్థికంగా స్థిరత్వం ఉండాలి. అన్నీ ఇస్తావు నాయన నువ్వు మా ఇంట్లో ఉంటే. అయ్యా, ఈరోజు మాతో పాటు మా ఇంటికి రా నాయన. మా కుటుంబంలో ప్రతి ఒక్కరి జీవితంలో నాయన ఒక అద్భుతం చేయ్యా. ఆ అద్భుతమే నువ్వో ప్రతి ఒక్కరి హృదయంలో అడుగు పెట్టడం. ఆ కృప దయచేయమని, చేసిన అద్భుతాలను బట్టి కృతజ్ఞతలు, చేస్తున్న అద్భుతాలను బట్టి నీకు మహిమ, ఘనత, ప్రభావము చెల్లిస్తూ యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం.